మీకు మహాశక్తి సమకూరడం కోసం, అంటే నీరసం పోవడం కోసం, గొప్ప బలము, శక్తి, పుష్టి శరీరంలో ఏర్పడడం కోసం మీరు భగవద్గీతలో ఉన్నటువంటి పద్నాలుగవ అధ్యాయమైనటువంటి గుణత్రయ విభాగ యోగంలో ఉన్నటువంటి శ్లోకాలను పారాయణం చేసుకోండి. అంటే కొంతమంది చూడడానికి చాలా నీరసంగా, వీక్గా ఉంటారు. వాళ్ళు ఎంత తిన్నా కానీ ఒక్కోసారి వాళ్ళు చాలా వీక్గా ఉంటారు అన్నమాట. అట్లాంటి వాళ్ళు మంచి దృఢమైన శరీరము, బలిష్టమైన శరీరము మాకు కలగాలి అనుకునే వాళ్ళు, శరీరంలో నిస్సత్తువ, నీరసము పోయి మంచి బలము, పుష్టి కలగడం కోసము, మహాశక్తి సమకూరడం కోసము మీరు ఈ భగవద్గీతలో ఉన్నటువంటి పద్నాలుగవ అధ్యాయ అధ్యాయమైనటువంటి గుణత్రయ విభాగ యోగంలో ఉన్న శ్లోకాలను ప్రతిరోజు కూడా చదువుకోండి. అట్లా నూట ఎనిమిది సార్లు పారాయణ చేయండి. నూట ఎనిమిది సార్లు పారాయణ చేయండి. పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలి అనేది నేను ఇంతకుముందు వీడియోలో పెట్టిన చూడండి, అందులో ఉంటుంది. ఓకేనా? మీరు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క భగవద్గీత శ్లోకాలను మీరు పారాయణ చేసుకోండి. అందులో మీకు పద్నాలుగవ అధ్యాయం గుణత్రయ విభాగ యోగం అని ఉంటుంది. అందులో ఉన్నటువంటి శ్లోకానికి అర్థం ఒకసారి తెలుసుకోండి. తర్వాత ఆ శ్లోకాలను పారాయణ చేయండి. అంటే ఆ పద్నాలుగవ అధ్యాయంలో ఉన్న శ్లోకాలన్నింటినీ పారాయణం చేస్తే ఒక్కసారి పారాయణం చేసినట్లు అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు చేయాలి. మరి ఆ పారాయణ చేసే టైంలో ఎట్లాంటి నియమాలు పాటించాలనేది ఇంతకుముందు వీడియోలో పెట్టిన చూడండి.